షా జూనోసిస్ డే సందర్భంగా శనివారం జంతువులకు ఉచితంగా యాంటీ రెబిస్ టీకాలు వేస్తున్నట్లు పశు సంవర్ధక శాఖ ఏడీ అన్నపూర్ణ తెలిపారు నెల్లూరు జిల్లా కలవాయి పశు వైద్యశాలలో విలేకరులతో ఆమె మాట్లాడుతూ జంతువుల నుంచి మనుషులకు సోకే వ్యాధులను జూనోటిక్ వ్యాధులుగా గుర్తించినట్లు తెలిపారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం మనుషులకు సుమారు అరవై శాతం జూనోసిస్ వైరస్ వ్యాధులు సంక్రమిస్తున్నాయన్నారు వాటి నుంచి కాపాడుకోవడానికి యాంటీ రెబిస్ టీకాలను పశు వైద్యశాలలో ఉచితంగా వేయనున్నట్టు తెలిపారు అనంతరం ఆమె కొన్ని జంతువులకు టీకాలు వేశారు సంవత్సరం కూడా జూలై తేదీన ప్రపంచ జూనోసిస్ దినోత్సవం జరుపుకుంటారు ఈ ఈ సందర్భంగా మనము మన వెటర్నరీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ తరఫున ఈ జ్యునోసిస్ దినోత్సవం మనము డాక్స్కి వ్యాక్సినేషన్ చేస్తాం యాంటీ రేబిస్ వ్యాక్సినేషన్ చేస్తాము పశువుల నుంచి మనుషులకు సంక్రమించేటువంటి వివిధ రకాల వ్యాధుల్లో ముఖ్యంగా రేబిస్ వ్యాధి కుక్కల నుంచి మనుషులకు సంక్రమిస్తుంది కాబట్టి ఇది అతి ప్రమాదకరమైన వ్యాధి వ్యాధి కాబట్టి రోజు ప్రప్రథమంగా ఫస్ట్ టైము ఈ వ్యాధికి టీకాలు ఈ రోజు నిర్వహించారు అందుకని ఈ రోజు పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం కూడా జూలై ఏడో తేదీన యాంటీ రేబిస్ వ్యాక్సినేషన్ చేస్తూ మన డిపార్ట్మెంట్ హాస్పిటల్స్లో కూడా ఫ్రీ సప్లై ఉంటుంది వ్యాక్సినేషన్ డాక్ ఓనర్స్ అందరికీ కూడా మనం ఈరోజు ఫ్రీగా వ్యాక్సినేషన్ కండక్ట్ చేస్తాము అంతేకాకుండా కోళ్లకు కోళ్ళ ద్వారా కూడా మనకు మనుషులకి ఈ మధ్య గారు బర్డ్ ఫ్లూ ఒకటి వచ్చినాయి ఇంట్ చేసినాయి అది అది కూడా మనకు బర్డ్స్ ద్వారా మనుషులు సంప్రదిస్తుంది అంతేకాకుండా లెప్టోప్స్ పై రావట్లేదు యాంట్రాక్స్ ఒకటి ఇలాంటి వివిధ రకాల వ్యాధి జీవాల నుంచి మనుషులు సంప్రదించే వ్యాధులు చాలా రకాల వ్యాధులు ఉన్నాయి వాటిల్లో ముఖ్యంగా రైబిస్ వ్యాక్సినేషన్కి ఈరోజు జిగ్నోసిస్ పై ద్వారా కూడా మనం వ్యాక్సినేషన్ కండక్ట్ చేస్తామండి జిగ్నోసిస్ మనం కండక్ట్ చేసే ఈ రోజు ఎన్ని ఈ వ్యాక్సిన్ చేశారు ఈ రోజు దాదాపు పది పది దాకా యానిమల్స్ కి మనకి ఇక్కడ ఉండే డాక్ చేశారు ఇప్పటి వరకు వచ్చారు ఇంకా కూడా ఈవినింగ్ లోపల ఇంకా పది పదిహేను మంది వస్తారు ఒక ఇరవై ఐదు ముప్పై మంది దాకా మన అక్కడ ఉన్నాయండి డాక్స్ వాళ్ళందరూ కూడా వచ్చి వ్యాక్సినేషన్ చేయించుకుంటారు మండలంలో ఉండే వాళ్ళందరూ కూడా ఇట్లా ప్రతి మండలంలో ఉండేటువంటి ప్రతి హాస్పిటల్కి కూడా మనం వ్యాక్సిన్ సప్లై చేసాం చింతలాత్మకూరు దాచూరు కుల్లూరు హాస్పిటల్స్కి ఆర్బీకే ప్రతి గ్రామంలో ఉండే ఆర్బీకేళ్ళకి కూడా మనం వ్యాక్సిన్ ఇస్తున్నామండి అందరూ కూడా ప్రతి గ్రామంలో వాళ్ళ వాళ్ళ ఆర్బీకేల్లో ఉండేటువంటి స్టాఫ్ ద్వారా వ్యాక్సినేషన్ చేసుకోవాల్సిందిగా రైతు సోదరులందరినీ కోరుతున్నామండి ప్రతి అంటే కుక్కల యజమానులందరూ ఫోన్ నెంబర్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళకి అందరికీ ఇన్ఫామ్ చేస్తున్నారు ఎవరైనా కూడా మిస్ అయినా కూడా మీరు ఆ గ్రామంలో ఉండేటువంటి ఆర్బీకేలో ఉండేటువంటి స్టాఫ్ వ్యాక్సినేషన్ చేయించుకోవాల్సిందిగా చెప్తున్నాను ప్రతి హాస్పిటల్కి వ్యాక్సిన్ సప్లై చేయడం